ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోలో మీకు నేను శారీరకమైన ఇబ్బందులు అంటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, బాడీలో పెయిన్స్ ఇలాంటివి తగ్గడానికి ఒక అత్యంత అద్భుతమైన 100% ఫలితాన్ని ఇచ్చే ఏంజల్ నెంబర్ని ఈ వీడియోలో చెప్తాను. చాలా చిన్న వీడియో, పెద్ద వీడియో కాదు. ఈ వీడియోలో మీకు చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా పాటించండి. ఇక్కడ మరి ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలని అడుగుతుంటారు కదా, అందరూ చేయవచ్చు. దీనికి నియమము నిబంధన అంటూ ఏమీ లేదు. మతము, జాతి, కులము అంటూ కూడా ఏమీ లేదు. ఇది అందరూ చేయవచ్చు. ఇక్కడ విశ్వాసము, నమ్మకమే ముఖ్యం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఇది మాత్రం చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా పాటించండి. చాలా చిన్న వీడియో కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా పాటించండి. 100% ఫలితం ఉంటుంది. మీరు నెంబర్ రాసుకున్న తర్వాత మీ ఫలితాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి, ఖచ్చితంగా. అలాగే దీన్ని ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలుగుతారో మీరు వారి జీవితాల్లో ఆ ఇబ్బందుల నుంచి తగ్గించిన వారు అవుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలి అనుకునేవారు, నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు రావాలనుకునేవారు మన కింద వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ ఉంది, ట్విట్టర్ లింక్ ఉంది, ఇన్స్టా లింక్ ఉంది. అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. నేను కొత్తగా పెట్టే ప్రతి వీడియో మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈ నెంబర్ని ఎలా రాయాలంటే ఖచ్చితంగా గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. పెన్ కానీ స్కెచ్ కానీ వాడుకోవచ్చు. పచ్చబొట్లు లాంటివి వేసుకోమాకండి. ఇది మాత్రం రెగ్యులర్గా చేసేది. ఇది ఇంట్లో ఉన్న ఎవరైనా సరే, మీ పిల్లలు కానీ, మీ భార్య కానీ, మీ పెద్దవాళ్ళు, అంటే మీకందరూ మీరు రాసుకోకూడదు. ఎక్కడ నొప్పి ఉన్నా, అంటే నాకు ఇక్కడ నొప్పి ఉందనుకోండి, నేను ఇక్కడ నెంబర్ రాసుకోవాలి. ఉదాహరణకి నేను నా చేయి నొప్పి ఉందనుకోండి, నేను ఇక్కడ ఎక్కడ నొప్పి ఉందో అక్కడ నెంబర్ రాసుకుంటున్నాను. 58, 58. ఈ ఏంజల్ నెంబరు రాసుకున్నాను. మీకు తిరగేసి కనిపిస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా కాబట్టి. ఇక్కడ మీకు తల మీద ఉండి తలనొప్పి ఉందనుకోండి, ఇక్కడ రాసుకోండి గ్రీన్ కలర్ పెన్తో. ఇది పోతుంది, ఉండదు. మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, దెబ్బలు, చెస్ట్ పెయిన్, బాడీ పెయిన్, ఎక్కడ పొట్ట నొప్పి ఉన్నా సరే అక్కడ ఈ నెంబర్ రాసుకోండి. ఇలా మీరు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఉన్న నొప్పుల్ని అలా తీసి అలా పారేస్తుంది. ఇది ఏంజిల్ నెంబర్, అంటే దైవదూత నెంబరు అంటారు. ఈ నెంబర్కి ఆ శక్తి ఉంటుంది. గురువుగారు మీరు చేస్తారా అంటే చూస్తున్నారుగా, చేతులు చాలా ఉంటాయి. అంటే ప్రాక్టీస్ చేసినప్పుడు నాకు అనుభవం ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో ముందు వీడియో చెప్పాను. ఈ ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ 58 నెంబర్ అనేది దెబ్బలకి, నొప్పులకి, నడుము నొప్పి, కాళ్ళు నొప్పి, చేయి నొప్పి, పొట్ట నొప్పి, తల నొప్పి. మరి కంట్లో నొప్పి ఉంటే గురువుగారు, మానసిక నొప్పి ఉంటే గురువుగారు అని అడగండి. ఇది ఫిజికల్గా బయట ఉండే నొప్పులు, శరీరానికి సంబంధించిన నొప్పులకి మాత్రమే ఈ ఏంజిల్ నెంబర్. మరొక షార్ట్ వీడియోలో మీకు నేను తంత్రమంత్ర ప్రయోగాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడడానికి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.